నమస్కారము. నా పేరు సన్ముఖ్ మాధవరావు, గ్రామం బస్వాపూర్, మండలం జుక్కల్, జిల్లా కామారెడ్డి నివాసిని, తెలంగాణ. ఈ రోజుల్లో చిన్నపిల్లలు చెవి పోటు వస్తుంది, చెవిలో ఏదో బాధ అవుతుంది, పిల్లలు ఏడుస్తుంటారు, మనం గమనించం. అయితే అటువంటిప్పుడు చెవిలో ఇట్లా ముట్టి చూడాలి. చెవి ఇట్లా అన్నామంటే ఏదైనా నొప్పి ఉంటే ఇంకా ఎక్కువ ఏడుస్తారు. అటువంటిప్పుడు ఏం చేయాలి మాధవరావు? చాలామంది అంటారు, అరే ఆయుర్వేదం మెల్లగా మెల్లగా పనిచేస్తుంది, మెల్లగా మెల్లగా పనిచేస్తుంది, స్లో పనిచేస్తుంది అంటే ఇప్పుడు చూడండి, నేను చెప్తున్నా, చెవిపోటు ఎవరికైతే వస్తుంది, కలబంద గుజ్జు కొద్దిగా చెవిలో వేయండి, 1 2 3 20 వరకు గణాంకన చేయండి, 20 వరకు ఎంచండి, నొప్పి గాయబ్. ఇది కాకుండా చెవిపోటు ఇక చిన్నపిల్లలు అయితే చెప్పరు. ఇక నేను ఒక చోట ఏమైంది, ఒక సందర్భం వచ్చింది కాబట్టి ఒక 2 లైన్లు చెప్తున్నా, 2 క్రమములు. భజన నడుస్తున్నది మంచిగా. భజనలు ఎవరు ముఖ్యము? పెట్టె, భజన, మృదంగము, తబలా వాద్యం చేసేటోళ్ళు ముఖ్యము. తర్వాత బృందం వేరే. ఆ ఎవరైతే పర్ఫెక్ట్గా పెట్టె కొడతాడు, మళ్ళీ భజన అంటాడు, తబలా కొడతాడు, ఆయన చెవిలో ఒక పురుగు పోయింది. పురుగు పోయేసరికి ఇక అది గిరి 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 తిరుగుతున్నది. గిరిగిరి తిరిగితే అందరూ ఆశ్చర్యపోయారు, అరే నేను కళాకారుడు ఈరోజు భజనలు ఎట్లయితున్నది, ఎట్లా చేయాలో, నువ్వు తీసుకుపోదాం ఆసుపత్రికి అంటే. ఇక నేను కూడా అక్కడనే ఉంటే కొద్దిగా భజన కూడా చేస్తాను నేను. అయితే వారు అన్నారు, అట్లెట్లయితుంది, మాదన్న ఉన్నాడు కదా, మాదన్న కరుచుకొని తీసుకుపోదామంటే నాకు వచ్చి అడిగారు. నేనన్న ఏమైంది, పురుగు పోయింది లోపల అంటే గోరువెచ్చటి నీళ్ళు కొద్దిగా పోసిన తీసేస్తే పురుగు పోయింది. కానీ అది లోపల తిరిగి తిరిగి కర్ణబేరికి గీతలు గీతలు గీకినట్టున్నది. అది చాలా బాధగా ఉన్నది. ఆయన బాధ తట్టుకుంటలేడు. ఆయన అన్నాడు, మాదన్న పురుగు అయితే పోయింది చూసినాం, కానీ బాధ తట్టుకుంటలేము, ఎట్లా చేయాలంటే నేనేం చేస్తా అంటే ఏవేవైతే వనరులు ఉంటాయి నా దృష్టిలో, కొత్త చోటకు పోతే అవి దృష్టిలో పెట్టుకుంటా. అరే ఇక్కడ కలబంద ఉన్నది, ఇక్కడ వేప చెట్టు ఉన్నది, ఇక్కడ ఇంకొకటి ఉన్నది, ఇంకొకటి ఉన్నది, దృష్టిలో ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఏం పని చేస్తే తులసి ఆకులు ఉన్నది అట్లా. అది ఏం చేసినా అక్కడ కలబంద ఉండే, మళ్ళా చెవిలో దూదేసి మంచిగా శుభ్రం చేసి ఒక గింత కలబంద రసం వేసేసరికి అర్ధ గంట లోపల నొప్పి తక్కువైంది. భజన యాజ్ it is మళ్ళీ పర్ఫెక్ట్గా ఏ స్థాయిలో ఉన్నా ఆ స్థాయిలో వచ్చింది. కాబట్టి ఆయుర్వేదము మెల్లగా స్లోగా నెమ్మదిగా పనిచేస్తుందని అనుకోవద్దు, దీంట్లో కూడా దమ్ము ఉన్నది. నేను చెప్తున్నా, 100 రకాలుగా వైద్య రంగాలు ఉన్నాయి, దాంట్లో అన్నిటికంటే పర్ఫెక్ట్ చికిత్స రంగము ఆయుర్వేదం. ఆయు అంటేనే ఆయుస్తుంది చాలా. దాంట్లో మన భారతదేశంలో ఏదైతే ఆయుర్వేదంకి అవసరం ఉన్నాయి అన్నీ ఉన్నాయి. ఇదే కలబంద రసము ఎవరికైతే రక్తంలో కలుషితమవుతుంది, కలుషితమైతే ఏమవుతుంది, చర్మ వ్యాధులు వస్తాయి, దద్దులు వస్తాయి, కురుపులు వస్తాయి. ఉదాహరణకి ఈరోజు 2500 రూపాయలు ఇచ్చి ఫెయిర్ లవ్లీ పెడుతున్నారు, కురుపులు పోతలేవు. కలబంద రసం తాగండి, ఆ కురుపులు మొత్తం పోతాయి. 3 నెలలు రోజు గుజ్జు. కలబంద రసం అంటే మార్కెట్లో కాదు, మనం తాజా లోపల గుజ్జు తీసుకుని తినండి, మంచిగా అయిపోతుంది. మళ్ళీ ఇదే కలబంద రసము ఇంకొక మెయిన్ పాయింట్, ఈ రోజుల్లో మహిళల్లో గర్భసంచిలో మార్పు రావడము వలన నెలసారి విస్తృతం రక్తము ప్రసావణ జరగన 5 రోజులు, 10 రోజులు, 20 రోజులు, నేనైతే మొన్న చూసిన 3 నెలలకు వచ్చింది కేసు, అయినా తగ్గిపోయింది. ఇది కలబంద రసము 3 నెలలు తాగండి, పర్ఫెక్ట్గా. ఏదైతే స్పీడ్ బ్లీడింగ్ ఉన్నది మహిళల్లో చాలా బాధపడుతున్నారు, అది కూడా 3 నెలల్లో తగ్గిపోతుంది. తగ్గని విషయము చాలా వరకు మన ఆయుర్వేదంలో లేదు అని సమస్య లేదు. ఇంతవరకు ఏదైతే కలబంద గురించి మీరు చెప్పడానికి అవకాశం ఇచ్చినారో మీ అందరికీ నమస్కారములు.